నేను diabetic patients. నేను ఇంగ్లీష్ మందులు ఎన్నో వాడేవాడిని.
నాకు ఇదివరలో షుగర్ ఉండేది. చాలా గవర్నమెంట్ మందులు కూడా వాడడం తగ్గడం లేదు.
షుగర్తో నేను చాలా బాధపడేవాడిని. ఇంగ్లీష్ టాబ్లెట్లు చాలా వాడి ఉన్నాను, కానీ నాకు రిజల్ట్ రాలేదు.
ఈ షుగర్ వ్యాధితో నేను గత 11 సంవత్సరాల నుంచి బాధపడుతున్నాను. అనేక మంది డాక్టర్లను కన్సల్ట్ చేసినప్పటికీ నాకు 350, 360, 370 అట్లా షుగర్ ఉండేది. దానికి సంబంధించి ఎన్ని మందులు వాడినా కూడా తగ్గలేదు.
గత 14 సంవత్సరాలుగా షుగర్ వ్యాధి ఉంది. ఎంతో మంది డాక్టర్ దగ్గరికి తిరిగాను, కానీ తగ్గలేదు. చాలా బాధపడేవాడిని. షుగర్ లెవెల్స్ 300 చిల్లర 400 దాకా ఉండేది.
యూట్యూబ్లో నేను బీ బెటర్ ఈ మందులు ఆర్డర్ చేసి వాడడం మొదలు పెట్టాను. దీనికి తర్వాత ఇంగ్లీష్ మందులు కూడా వాడకుండానే కంట్రోల్ అయిపోయింది. కనీసం ఒక 6 నెలల నుంచి వాడుతున్నాను. ఇప్పుడు నాకు పూర్తిగా నయమైంది. బీ బెటర్ డయాబెటిక్ మెడిసిన్స్కి చాలా thanks చెప్తున్నానండి.
ఫేస్బుక్ ఓపెన్ చేసి ఆర్డర్ చేసి వాడడం జరిగింది. ఆ మందులు వాడిన తర్వాత నాకు షుగర్ కొద్దిగా కంట్రోల్గా వచ్చింది. ఎవరైనా కూడా ఈ డయాబెటీస్ మందులు వాడితే షుగర్ తగ్గే అవకాశం ఉంది.
నేను బీ బెటర్ డయాబెటిక్ టాబ్లెట్ తెప్పించుకున్నాను. 6 నెలలు నేను వాడి ఉన్నాను. నాకు మంచి రిజల్ట్ వచ్చింది. ఇంగ్లీష్ టాబ్లెట్ స్టాప్ చేసినాను. నాకు అన్ని నార్మల్గా వచ్చి ఉన్నాయి. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ లేదు. చాలా బాగా పనిచేస్తున్నాయి టాబ్లెట్లు. దీనివల్ల నేను ఎంతో సంతోషపడుతున్నాను. టాబ్లెట్లు be better thanks.
Be better వారి డయాబెటిక్ కేర్ ఆ మందును తెప్పించుకోవడం జరిగింది. వాటిని వాడిన తర్వాత 25 రోజులు పూర్తయిన తర్వాత షుగర్ టెస్ట్ చేయించుకున్నప్పుడు నాకు షుగర్ నార్మల్ అంటే 140 చూపించడం జరిగింది. బీ బెటర్ వారి డయాబెటిక్ కేర్ చాలా బాగా పనిచేస్తున్నది. టాబ్లెట్లు వాడకముందు నాకు షుగర్ 360 ఉండే.
ఈ బీ బెటర్ వారి డయాబెటిక్ కేర్ యూట్యూబ్లో చూసి నేను బుక్ చేసుకున్నాను. ఆ 2 నెలలు వాడిన తర్వాత నా షుగర్ లెవెల్స్ తగ్గి నేను ఆరోగ్యం ఉండి ఏ పని కూడా చేసుకోలేకపోయేవాడిని. చాలా బాధపడేవాడిని. మంచం నుంచి లేగడానికి కూడా ఇబ్బందిగా ఉండేది. నాకు నిద్ర పట్టేది కాదు. చాలా బాగుంది ఇప్పుడు.